ఇన్ని బర్త్డేస్ తర్వాత లక్కీ ఇప్పుడు ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడండి. నిజంగా అసలు ఇరిటేట్ అయిపోతాడు జనాన్ని చూసి, బట్ అలా ఏం లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేమందరం కూడా చాలా హ్యాపీ అనమాట. అలాగే కేక్ అయితే ఎప్పుడు తినడు, బట్ కేక్ కటింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. ఎందుకు అంటారా, లక్కీ ఎప్పుడు సింగిల్గా ఉండటం వల్ల వాడికి కొంచెం ఇంట్రాక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో చాలా ఇరిటేట్ అవుతాడు, కొత్త వాళ్ళని చూసి చాలా భయపడతాడు. సో ఎవ్వరు కొత్త వాళ్ళు ఇన్వాల్వ్ చేయకుండా అందరినీ మా స్ట్రీట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి చక్కగా హ్యాపీగా వాడికి పీస్ఫుల్గా మైండ్ఫుల్గా ఉండి స్ట్రెస్ఫుల్ లేకుండా హ్యాపీ బర్త్డే అనమాట ఇది. ఆ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా జానకాంటీ గురించి అయితే మీకు ఖచ్చితంగా చెప్పాలండి. ఎందుకంటే అటు నానమ్మ పాత్ర ఇటు అమ్మమ్మ పాత్ర రెండు పాత్రలు బాగా పోషించి లక్కీ గారిని ఎప్పటికప్పుడు <clears throat> boost up చేసుకుంటా వచ్చేవారు. వీళ్ళిద్దరు బాగుండి అయితే చాలా బాగుంటుంది, కొట్టుకుంటా తిట్టుకుంటా. చికిత వాళ్ళ మదర్ కూడా రీసెంట్గానే పరిచయం నాకు, బట్ పిలవగానే వచ్చి లక్కీని బ్లెస్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చికితాతో మా బాండింగ్ అయితే రియాన్తో చాలా బాగుంటుంది. ఇంకా మా ప్రియాంక గురించి మీకు చెప్పవసరం లేదండి. అసలు మా Lucky Priyanka Tom and Jerry అంటే టామ్ అండ్ జెర్రీ. ఇంకా చెప్పాలంటే నాకు కూతురు లాంటిదనమాట. మేము కొట్టుకున్నా తిట్టుకున్నా మాట్లాడడం మానేసుకున్నా మళ్ళీ కలిసిపోతాం. ఏదో పిలిచేరు వెళ్ళాలి తప్పదు వచ్చామన్నట్టుగా కాకుండా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అందరూ చిన్నపిల్లలాగే లక్కీతో పాటు చాలా ఎంజాయ్ చేశారు. అలాగే గిఫ్ట్స్ కూడా నేను ఎక్కడ సర్ప్రైజ్ అయ్యానంటే ఏదో ఒకటి తెచ్చేస్తారు పిల్లలే కదా ఆడుకుంటా కానీ, బట్ వాడితో ఎక్కువ బాండింగ్ ఉండడం వల్ల, వాడితో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల వాడికి ఏది ఇష్టమో వాళ్ళ అక్కలు కనిపెట్టేశారు. వాడికి Jungle Book, Simba, elephant, Doraemon, ఈ హల్క్ బొమ్మలు ఇవన్నీ ఆడేం చూసి ఇష్టపడతాడో అవే అనమాట. నిజంగా నేనైతే షాక్ అయ్యాను, వీడిని ఎంత బాగా అర్థం చేసేసుకున్నారా అని. ఎక్కడ దొరుకుతారండి ఇలాంటి వాళ్ళు, ఏదో రావాలి ఇవ్వాలి అన్న పేరుకి వచ్చి వెళ్ళే వాళ్ళే తప్ప. బట్ నిజంగా నాకైతే ఇదొక దేవుడిచ్చిన ఫ్యామిలీ అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా షార్ట్స్ కొట్టేటప్పుడు పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా రియాన్కి అయితే కొంచెం కళ్ళలో పడింది, అంత ఇబ్బంది అవ్వలేదు. కానీ మేబీ అది ఫోర్స్గా తగిలుంటే కొంచెం చిన్నపిల్లడు కదా తట్టుకోలేడు. తర్వాత ఇంకా భోజనాల విషయానికి వస్తే భోజనాలు అయితే మొత్తం మా టాలెంటేనండి. చికెన్ కర్రీ అయితే వాళ్ళ బాబాయ్ వండాడు. ఇంకా veg pulao, white rice, sambar, పెరుగు చట్నీ, ఫ్రూట్ కస్టర్డ్ చేశాను. ఫ్రూట్ కస్టర్డ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అసలు ఏది వీడియో తీయలేదండి, వీడియో తీయడం అసలు కుదరలేదు. ఆఫ్టర్నూన్ నుంచి నేను కిచెన్లో ఉంటేనే నాకు ఆ టైంకి ఈవినింగ్ టైంకి అంతా అయ్యింది. సో వర్షం ఒకటి కదా సెవెంత్న తుఫాన్, అసలు పవర్ అయితే అస్సలు లేదు, చాలా ఇరిటేషన్ వచ్చేసింది. బట్ చాలా ఓపికగా అందరూ తల చెయ్యేసేసారు, అయిపోయినాయి హ్యాపీగా. ఇంకా మా హస్బెండ్ అయితే చూడండి నేను వీడియో కోసం కొట్టేసుకుంటున్నానని చెప్పి ఆయనే పెట్టారు. కొడుకు బర్త్డే కదా, మాత్రం కొంచెం హెల్ప్ చేస్తారులేండి. ఇంకా పిల్లలందరికీ పిలిచి భోజనం అయితే పెట్టేశాను. ఇంకా ఈ బుడ్డోడు మరి నా సబ్స్క్రైబర్ అంట, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడే మనకు ఒక సబ్స్క్రైబర్ అని చెప్పుకుంటున్నాము. ఎంత సిగ్గుపడిపోతున్నాడు, అక్క నన్ను చూపించకక్క అని, చూపించకక్క అంటున్నాడు, చూస్తున్నాడు. బాగుందండి బర్త్డే అయితే చాలా హ్యాపీగా, చాలా మెమరబుల్ డేగా, ఎక్కడ ఎవరిని బాధ పెట్టకుండా చాలా బాగా జరిగింది. ఇంకా మా శివ అయితే కేక్స్ అన్నీ కట్ చేసి పీసెస్ కింద రెడీ చేశాడు. అసలు ఈ గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఆ సింబాని ఇసిరేసాడు. మా ప్రియాంక చూడండి బర్త్డే బాయ్ని కూడా చూడకుండా ఎలా కొట్టేసిందో. నేను అందుకే చెప్పాను టామ్ అండ్ జెర్రీ అని. మనం టీవీలో చూస్తాం కానీ మన లైఫ్లో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం టామ్ అండ్ జెర్రీలు. అసలు ఈ టామ్ అండ్ జెర్రీలో మా లక్కీ ప్రియాంక అనేది ఫిక్స్. ఇంకా ఈ బొమ్మల పేర్లు అయితే నాకు తెలీదు, మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే తెలియని చెప్పడంలో తప్పే లేదు, తెలియదని ఒప్పుకోవడంలో కూడా అసలు తప్పులేదు. ఇక అందరికీ వెళ్ళేటప్పుడు అయితే ఒక కేక్ పీస్ కస్టర్డ్ అయితే ఇచ్చాము. కస్టర్డ్ అయితే చాలా బాగుందండి, పిల్లలందరూ చాలా ఇష్టంగా తిన్నారు. నా నార్మల్గా అయితే ఫ్రూట్స్ తినారంట, బట్ నేను చాలా చిన్న చిన్న పీసెస్ కింద చాప్ చేసి అందులో వేస్తాను, వాళ్ళకి తగిలి అంత అవకాశం ఏమి ఉండదు. సో కస్టర్డ్ టేస్ట్లో అది వెళ్ళిపోద్ది అనమాట. చాలా చాలా హెల్ప్ చేశారు మా చికిత, ప్రియాంక ఇంకా రమ్య. మా ప్రియాంకతో వచ్చిన తిప్పలు ఏంటంటే మనం చెప్తే చేయదు ఆవిడ, ఆవిడ చెయ్యాలనుకుంటే చేస్తుంది. ఇంకా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా కొంచెం టైం స్పెండ్ చేసి వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంకా లక్కీ బర్త్డే టీం అయితే నేను కార్ తీసుకున్నానండి. కార్ నాకు మీషోలో ఇంకా ఆర్డర్ అయితే ఆ టైంకి అందలేదని, సో అప్పటికప్పుడు వెళ్ళి డోరేమాన్ థీమ్ తీసుకున్నాము. అంటే డోరేమాన్ కూడా అనుకున్నాను నేను కేకు, బట్ డోరేమాన్ ఏం చేశారు, మన అవి ఫాయిల్స్ అన్నీ ఫిల్ చేసి పక్కన పెట్టిన తర్వాత మా లక్కీ దాన్ని బ్యాటించుకుని ఒకటి వేసాడు. సో ఫాయిల్ అనేది పగిలిపోయింది. సో అది ఉంటే ఇంకా గ్రాండ్గా కనిపించేది. కొంచెం అక్కడ డిసప్పాయింట్ అయ్యాం అంతే, కానీ ఇంకా హోల్ డే అంతా చాలా హ్యాపీ అనమాట. ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడులాగానే ఫుడ్ కొంచెం ప్యాక్ చేసి ఇవ్వడానికైతే బయలుదేరాము. వర్షం వేసిన దెబ్బ ఇక్కడ ఎవరో లేరు, ఎప్పుడు అక్కడ జనం ఉండటం వల్ల కొంచెం ఏమన్నా పట్టుకెళ్ళి ఇచ్చేస్తాం అలవాటు అయిపోయింది. గోదావరి చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో, మా ఇల్లు ఎక్కడ ఉంటే ఎంత బాగున్నా అనిపించింది. చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకుని సరే వెళ్ళి తిరుగుదాము, ఎక్కడో చోట ఎవరో ఒకరు తగలపోతారా అని వెళ్తే ఇంకొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఒక నలుగురు తాతయ్యలు అయితే పడుకున్నారు. ఆ తాతయ్యలను అడిగేమో భోజనం చేస్తారా అంటే చేస్తామన్నారు. సో అలా ఇచ్చేసి సెంటర్లో ఒక తాతయ్య గారు కనిపించి ఇంటి దగ్గర మామ కూడా ఉందమ్మా అంటే ఆ తాతయ్య గారికి ఇంకా త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి ఎందుకులే అని ఇచ్చేసాము ఇంకా తిరగడమని. ఇంకా మా చికిత రెగ్యులర్ కస్టమర్ అంట మా కోకోనట్ జ్యూస్కి. ఫస్ట్ టైం తాగానండి, నిజంగా చాలా బాగుంది. ఇది నర్సపూర్లో మిషన్ హై స్కూల్ ఎదురుగా ఉన్న షాప్ అండి ఇది. ఆ అంకుల్ చాలా కష్టపడుతున్నారు. నేను తర్వాత రోజు వెళ్ళినప్పుడు వీడియో తీసాను దాన్ని. ఓన్లీ కోకోనట్ వాటర్, దాంట్లో ఉన్న గుజ్జు ఇవే తీస్తున్నారు. చాలా బాగుంది. షుగర్ కూడా యాడ్ చేయలేదు. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. పర్వాలేదు, మనం వీక్లీ వన్స్ త్రీ డేస్కి వన్స్గా మనం కోకోనట్ జ్యూస్ జ్యూస్ తీసుకుంటాం వల్ల మనకు కూడా ఒంటికి చలవ చేస్తుంది. పైగా సబ్జాలు యాడ్ చేశారు.